హలో ఫ్రెండ్స్, చూడండి మా ఇంట్లో, చూడండి ఫ్రెండ్స్, మా ఇంట్లోకి వస్తున్నాయి నీళ్లు నిండిపోయి.
ఇంకో రెండు కూరలన్నా వేయాలి పుల్లకాయలు నిండిపోయింది మొత్తం. ఆగం ఆగమని
మా డాడీ పెద్దగా పెట్టిండు గడప కన్నా, ఇంకా వస్తున్నాయి ఇంట్లోకు. అప్పటి నుంచి ఒక్కసారి కూడా ఆగట్లేదు, దారుణంగా పడుతుంది అసలు. ఎట్లనో ఏమో.
అందులో చేసి ఏరా అరే మీ అమ్మ
అగ్గో చూడు, చూడండి చూడండి మా ఇల్లు ఎట్లా పడ్డారో నీళ్ళు.
చూడండి సార్, మా ఇల్లు అంతా ఇట్లా నిండిపోతుంది. ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం వాన వచ్చినప్పుడల్లా ఇట్లా నిండిపోతుంది. దీనికి ఏదైనా సొల్యూషన్ ఉంటే చెప్పండి సార్. కొద్దిగా మీరు ఏమన్నా ఎవరన్నా.